నమస్తే, welcome to NVTV 24×7 news channel. అమరావతిలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో బుధవారం ప్రశ్నోత్తరాల సమయంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ మెట్ట ప్రాంత అభివృద్ధిపై గళం విప్పారు. ముఖ్యంగా మెట్ట ప్రాంత వరప్రసాదిని అయిన పొన్నుబోయిన చందు రామయ్య గండిపాలెం రిజర్వాయర్ అభివృద్ధి మరియు నియోజకవర్గంలోని 149 చెరువుల కాలువల అభివృద్ధి కోసం యుద్ధ ప్రతిపాదకన నిధులు మంజూరు చేయాలని సభాపతి రఘురామ కృష్ణంరాజు ద్వారా ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కోరారు. ఉదయగిరి ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఎమ్మెల్యే మాట్లాడుతూ మెట్టు ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో 149 చెరువులు ఉన్నాయని, దేవుని దయతో వర్షాలు కురిసి చెరువులలోనికి నీరు చేరిన చెరువు నీటిని రైతాంగం ఉపయోగించుకునేందుకు చెరువు కాలువలు సరిగా లేవన్నారు. చెరువు కాలువల పూడికతీత పనులకు నిధులు మంజూరు చేయాలని కోరారు. అదేవిధంగా గండిపాలెం రిజర్వాయర్కి ప్రత్యేకంగా అకౌంట్ లేదని అకౌంట్ ఏర్పాటు చేయడంతో పాటు రిజర్వాయర్ కాలువల పూడికతీతలు పనులు చేపట్టాలని తెలియజేశారు. సొంత నిధులతో కొన్ని కాలువల పూడికతీత పనులు పూర్తి చేసి 4000 ఎకరాలకు సాగునీరు అందించామని, మొత్తం ఆయకట్టు 16,000 ఎకరాలని ఆ భూమిని కూడా సాగులోనే తెచ్చేందుకు నిధులు మంజూరు చేయాలని కోరారు.
కాకర్ల సురేష్ గారు లేరా?
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది మైనర్ ఇరిగేషన్ రిలేటెడ్ సమస్య అధ్యక్ష. మాకున్న 8 మండలాల్లో 6 మండలాల రైతులు కేవలం రెయిన్ వాటరు బోర్స్ వేసుకొని వ్యవసాయం చేసుకునే పరిస్థితి. దేవుడి దయ వల్ల వర్షాలు బాగా పడ్డాయి. మాకు ఒక minor irrigation project Gandipalem project ఉంది. అందులో 1.8 TMC water ఉండి దాదాపుగా 1.8 TMC capacity అయితే మాకు 0.7 TMC water ఉంటే 15 కెనాల్స్ రిపేర్ చేసుకున్నందువల్ల, వీడ్ రిమూవల్ చేసుకోలేనందువల్ల ఇబ్బంది వచ్చింది. సొంత నిధులతోటే అవి చేసుకొని 16,000 ఎకరాలకి ఆయకట్టుకి నీళ్లు ఇవ్వడం జరిగింది. గౌరవ మినిస్టర్ గారికి ఒకసారి దాని మీద దృష్టి పెట్టి దానికి హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా లేదు, హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా క్రియేట్ చేసి దానికి కొంత బడ్జెట్ పెట్టమని గౌరవ మినిస్టర్ గారికి మనవి చేస్తాను తమ ద్వారా. అలాగే మాకు 149 చెరువులు ఉన్నాయి. 149 చెరువుల్లో నీటి సంఘాల ఎలక్షన్స్ కూడా చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు గత 5 సంవత్సరాల్లో వారు మినిస్టర్ గారు చెప్పినట్టుగా అన్నీ నాశనం చేస్తే ఈ ఎలక్షన్స్ కూడా లేకుండా ఇప్పుడు రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో 149 నీటి సంఘాలు ఎలక్షన్ చేశారు. ఆ చెరువులకు ఉన్న సబ్ కెనాల్స్ కూడా పూడిపోయి దాదాపుగా 55,000 ఎకరాలకి నీళ్లు రావాల్సి ఉంటే ఒక్క క్రాప్ కూడా పండే పరిస్థితి లేకుండా చాలా దయనీయ స్థితిలో ఉంది మా నియోజకవర్గం. దయచేసి మినిస్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైనా కొంత ఎమర్జెన్సీ ఫండ్ అనేది రిలీజ్ చేస్తే ఆ 149 చెరువులకి కొన్ని సబ్ కెనాల్స్ క్లీన్ చేసుకుంటే దాదాపుగా 50,000 ఎకరాలు ఒక క్రాప్కైనా నీళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతాం. తమ ద్వారా వారికి విన్నవించుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.